మమేకమై పని చేయడానికి, ఈ ప్రాంతంలో పార్టీ బలోపేతం చేయడానికి మొత్తం మన ఏడు నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు పెద్ద ఎత్తున రావటం చేసింది. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన రాయలసీమ ప్రాంత అభివృద్ధికి ఎనలేని కృషి చేసే విధంగా ఈ ప్రాంతం సర్వతోముఖాభివృద్ధికి కావలసిన అన్ని పనులు మేము చేస్తామని, ఆ విధంగా వెళ్ళడానికి, అలాగే కార్యకర్తల్లో స్ఫూర్తి ప్రేరణ నింపడానికి, చిట్ట చివరి గ్రామం వరకు మా జెండా తీసుకెళ్ళడానికి ఆ ప్రయత్నంలో భాగంగా నేను ఇవాళ అనంతపూర్ రావడం జరిగింది. అనంతపూర్ నాకు అత్తగారిల్లు కనుక మరీ ప్రత్యేకమైన ఊరు కనుక తప్పనిసరిగా ఈ ప్రాంతానికి సంబంధించిన మంచి ఏది చేయాలన్నా ఆ విధమైన ప్రయత్నం చేసి ముందుకెళ్తాం. ప్రజలు.